సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం పేడూరు గ్రామంలో వంద రోజుల పాలన మంచి ప్రభుత్వం ప్రజావేదిక కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి పాల్గొన్నారు ఆయన పాపిరెడ్డి మేనాటి సీనయ్య దద్దోలు మనోహర్ పరుచురి హరిబాబు ఇతర నేతలతో కలిసి ఘనంగా స్వాగతం పలికారు కూటమి పాలన ద్వారా రోజుల్లో జరిగిన అభివృద్ధిని వివరించారు వరద బాధితులు ఆదుకోవడంతో పాటు నష్టపోయిన వారికి పరిహారం ఈ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పంచాయతీలకు పద్నాలుగు వందల యాబై రెండు కోట్లు విడుదల చేసిన సంగతుల గురించి కూలంకషంగా వివరించారు ఈ కార్యక్రమంలో రాష్ట టీడీపీ కార్యదర్శి బొబ్బి సురేంద్ర మండల పార్టీ అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి ప్రధాన కార్యదర్శి ముత్యాల శ్రీనివాసులు స్థానిక సర్పంచ్ కుదురు వెంకట సుబ్బయ్య మేనాటి పరందామయ్య విజయ్ కుమార్ సిద్దవరపు సుస్మితారెడ్డి ముంగళదెరువు నేతలు పోతన ఇతర తెలుగుదేశం నేతలు కార్యకర్తలు పాల్గొన్నారు టీఎస్సీ అంటే చంద్రబాబు నాయుడు బ్రాండు నేను ఇంకొక మార్పు ఇక్కడ పింఛన్ అంటే అస్రోల్ పింఛన్ అంటే ఎన్టీఆర్ బాధ రెండు వందలు కాంగ్రెస్లో ఉంటే రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు పద్దెనిమిది వందలు వేసినా జగన్మోహన్ రెడ్డి ఐదు వందలు పెట్టింది వెయ్యి పెంచేదానికి అదే చంద్రబాబు నాయుడు ఒక్క నిమిషం దోపిస్తాడు ఒక్క నిమిషం ఒక్క నిమిషంలో అధికారం వచ్చిన మూడు నెలలు ముందు నుంచి నాలుగు వేలు చేసేది వెయ్యి పెంచండి రెండు వందల నుంచి రెండు వేలు వేస్తే పద్దెనిమిది వందలు పెరిగింది ఇప్పుడు వెయ్యి పెరిగింది ఈరోజు నాలుగు వేలు పెన్షన్లో రెండు వేల ఎనిమిది వందల రూపాయలు చంద్రబాబు నాయుడు రెండు వేల ఎనిమిది వందలు చరిత్ర అసలు వాళ్ళ పెంచిన అంటే చంద్రబాబు నాయుడు అసలు పెన్షన్ మొదలు పెట్టింది ఎవరంటే ఎన్టీ రామారావు బిఎస్సీ అంటే చంద్రబాబు నాయుడు మీడియాలో చిన్నారంటే ఈరోజు పదహారు వేల నాలుగు వందల ఇరవై ఏడు అదేవిధంగా స్థానిక సంస్థలకి పవన్ కళ్యాణ్ గారు రాగానే పద్నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయలు కొట్టాను చేశారు ఈరోజు నూట డెబ్బై ఐదు అన్న క్యాంట ఐదు రూపాయల భోజనం మొదలైంది ల్యాండ్ ట్యాక్ దుర్మార్గమైన ల్యాండ్ ట్యాక్ ఏడు అబ్బా సొంత అయినట్టు ఎవడొచ్చి పిటిషన్ పెట్టినా ఆ పొలం లో పడిపోద్ది అంట ఒక రిటైర్డ్ ఆర్డీఓ దగ్గర బీచ్ చదువులు పెట్టుకొని నిలబడాలంట తహసీల్దార్లు జాయింట్ కలెక్టర్లు ఆర్డీఓలు కలెక్టర్లు సివిల్ కోర్టులు వేటికి హక్కు లేదంట కర్మ ఇది అటువంటి లేదంటే హైకోర్టుకు పోవాలంట దాన్ని ఒక్క కలం కోటుతో రద్దు చేశాడు పారేశాడు చంద్రబాబు నాయుడు గారు పది రోజులు ఆయన బస్సులో ఉండి ఐ మీన్ కరువు వరదలు విలయతాండం చేస్తే ఉండి ఆదుకున్నాడు ఈరోజు హిస్టరీలో కింద ఒక ఒక గ్రౌండ్ ఫ్లోర్ మునిగితే పాతిక వేలు ఫస్ట్ ఫ్లోర్ మునిగితే మళ్ళీ పదివేలు ఒక ఎద్దు చనిపోతే యాభై వేలు రావు చనిపోతే యాభై వేలు ఒక వరి హెక్టార్ దెబ్బతింటే ఇరవై ఐదు వేలు ఎప్పుడన్నా చూసామా లేదే అన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో దానికి ఒప్పలేని పనికి బాబు గారి గురించి ఏం మాట్లాడతారు ఈసారి వాగితే పంది మీద పెట్టి ఊరేగిస్తాం పంది మీద ఈసారి వాగితే పంది ఎక్కిచ్చి నడిపిస్తాం నోరు నోరు అదుపులో పెట్టుకోండి పనికి మాలనోళ్ళు మేము సోమిరెడ్డి ఫౌండేషన్ తరఫున నవంబర్ తొమ్మిదవ తేదీ ఒక మెగా జాబ్ మేళా అక్కడ కాగటూరు దగ్గర కళ్యాణ మండపంలో నవంబర్ తొమ్మిదవ తేదీ చదువుకున్న విద్యార్థులకి ఉద్యోగాలు ఇప్పించేదానికి దాన్ని కూడా కండక్ట్ చేస్తున్నాం ఇంకా మా మీద చాలా బాధ్యతలు ఉన్నాయి ప్రజలు ఆశీర్వదించి గెలిపించినందుకు వాళ్ళ రుణం తీర్చుకున్నాం